విరాళాలు ఎలా వస్తుంది? విరాళాలు ఎలా ఇస్తున్నారు?
అంటే మా ఉద్దేశం ఏంది, దానికి 30-40 దాకా మొదలు పెట్టకముందే మొదలైనవి.
ఇప్పుడు మీరు బాధ్యతలు తీసుకున్నప్పుడు సత్రం ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
అంత ముందు సంగతి చాలా ఇబ్బందిలో ఉన్నది. వర్కరి శ్రీనివాస్ గారు ఒక మహా వటవృక్షంలాగా దాన్ని పైకి లేపే ప్రణాళికతో ఆయన సహకారంతో చాలా గొప్పగా 2015లో ఇప్పుడు చాలా వరకు
ఈ కార్పొరేట్ కల్చర్ ఉంటుంది తప్ప సంప్రదాయబద్ధం లేదు అనేది AB6కి వస్తున్న కంప్లైంట్స్.
ఇప్పుడు కామెంట్ చేసేవాళ్ళు అడిగిన భక్తులందరికీ సపరేట్గా
శ్రీశైలంలో కట్టిన కొత్త బిల్డింగ్లో కూడా ఉదయాన్నే
సంజయపరచడానికి ఒక అవకాశం కల్పించమని ఒకరు కొద్దిగా అడిగారు. కార్పొరేట్ లెవెల్లో మనం ఆ మాటకి మీకు వివరణ చెప్పాలి.
రెంట్లు కూడా చాలా ఎక్కువ వసూలు చేస్తున్నారు ఇది అని చెప్పేసి అంటారు. అంటే కమిటీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటి? మొత్తం కమిటీ వాళ్ళు.
అంటే మరీ మరీ భక్తులందరికీ మీ ద్వారా నేను చెప్పే మాట ఏంటంటే, హంగులు చూసి ఆర్భాటాలు చూసి కార్పొరేట్ చేసి మీరు దయచేసి మా ధార్మిక సంస్థల్లో మన karivela satraన్ని దయచేసి అపార్థం చేసుకోవాలంటే ఒక మాట చెప్తాను. ఏంటంటే అయోధ్య గురించి ప్రముఖంగా చాలామంది అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే పెంచుకుంటూ పోతే భయపడుతున్నారు.
ఇది క్వశ్చన్ కాదండి, కంప్లైంట్. చాలా సత్రాల్లో భోజనాల దగ్గర కానీ వేరే మెయింటెనెన్స్ అంటే పలానా సత్రం అని చెప్పాను, అక్కడ కొంత ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కొంత ఇబ్బంది అవుతుంది అనేది కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. వాటిని మీరు ఎలా చూస్తారు?
దుర్భాషలు ఆడతారు కొంతమంది, చొక్కాది జంజం చూపించు, గోత్రమైంది, కొంచెం కొంచెం అందరి భక్తులు మన్నించమని ఎందుకు అడుగుతానంటే, ముఖ్యంగా ఏంటంటే వీరు గత 5 ఏళ్ళ పరిచయంలో AB6 పరిచయం కూడా నాకు మనసులో మాట చెప్పదలుచుకున్నా. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం గత 5 ఏళ్ళ మీద నడిచిన తర్వాత మా వ్యవస్థకి చాలామంది AB6 చూశాము, పరిష్కారం చేయలేదు అయినా అనే ఫీలింగ్ మీకు వస్తే దానికి బాధ్యులు మేమే. ఎందుకంటే అందరు బ్రాహ్మణ బంధువులందరికీ విజ్ఞప్తి ఏంటంటే,